అదేవిధంగా నిజామాబాద్ జిల్లాలో మరి లక్ష్మీనారాయణ అంటేనే బీజేపీ, బీజేపీ అంటేనే లక్ష్మీనారాయణ, అటువంటి సీనియర్ కార్యకర్తలను మీరు దగ్గరికి రానిస్తలేరని చెప్పి ప్రచారం జరుగుతుంది. మరి లక్ష్మీనారాయణ ఎక్కడ పోయిండు? అసలు నిజామాబాద్ జిల్లాలో లక్ష్మీనారాయణ మరి లక్ష్మీ నరసయ్యలు బీజేపీలో ఉన్నారంటారా?
ఎండల లక్ష్మీనారాయణ గారు భారతీయ జనతా పార్టీ సీనియర్ మోస్ట్ నాయకుడు, ఆయన రాష్ట్ర ఉపాధ్యక్షుడు, ప్రజెంట్ రాష్ట్ర ఎన్నికల సంఘానికి అధికారి, ఎన్నికల అధికారి. రెండోది, ఈ జిల్లాలోనే పాత్రైన బాన్సువాడ నియోజకవర్గంలో ఆయన ఎమ్మెల్యేగా కాంటెస్ట్ చేశాడు. ఆ జిల్లా రాజకీయంగా భారతీయ జనతా పార్టీ కామారెడ్డి జిల్లాలో కలిపింది. కాబట్టి మా జిల్లా దాంట్లో ప్రోటోకాల్ ప్రకారం రాడు. అది 100%. ఒక వైస్ ప్రెసిడెంట్గా మేము జిల్లా వైస్ ప్రెసిడెంట్, రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా పిలుస్తాం, మిగతా దగ్గర పిలుస్తాం. రెండోది ఏంటంటే భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా ఐదంచెల వ్యవస్థ ఉంటుంది. రాష్ట్ర అధ్యక్షుడు, జాతీయ అధ్యక్షుడు, రాష్ట్ర అధ్యక్షుడు, జిల్లా అధ్యక్షుడు, మండల అధ్యక్షుడు, బూత్ అధ్యక్షుడు, ఈ ఐదంచెల వ్యవస్థ ఉంటుంది ఇక్కడ పార్టీ నిర్ణయంలో. ఇవాళ ఈ జిల్లాలో ఏ కార్యక్రమం తీసుకోవాలన్నా సీనియర్లందరూ కూడా ఇవాళ నా దగ్గర 22 మంది మండల పార్టీ అధ్యక్షులు కొత్తగా నియమించుకున్నాం. మీరు చూడండి, అందులో అత్యధికులు సీనియర్ పోస్టులు. నిజామాబాద్ అర్బన్లో తీసుకుంటే ఎన్నో సంవత్సరాల నుంచి భారతీయ జనతా పార్టీ జెండా పోస్టులు తీసుకొచ్చుకున్నాం. మా ఎంబడి తీసుకున్నాం, రూరల్లో అదే తీసుకున్నాం, అటు ఆర్మూర్లో అది తీసుకున్నాం. యువకులను తీసుకుందాం, అందులో పని చేసుకుంటా జెండా మోస్తున్న యువకులను తీసుకున్నాం. కానీ ఆ గ్రూపు ఈ గ్రూపు అని పెట్టుకోలేదు మేము. ఇంకోటి, ఇట్లా భారతీయ జనతా పార్టీలో గ్రూపులు లేవు, కేవలం ఒకటే గ్రూపు, నరేంద్ర మోడీ గ్రూపు. కానీ ఇక్కడ ఏమంటే డిస్కషన్స్ వస్తుంటారు, అరే వాళ్ళు మంచిగా ఉన్నారు, వీళ్ళు మంచిగా లేరు, లేదు ఎండ లక్ష్మీనారాయణ విలువ లేదు, వాళ్ళు బసవ లక్ష్మీనరసయ్య కూడా ఈరోజు రాష్ట్రంలో ఎన్నో కమిటీలో మెంబరు, రాష్ట్రంలో ఎన్నో కమిటీలు.
ఎందుకంటే నిజామాబాద్ జిల్లాలో 4 గ్రూపులు ఉన్నాయని చెప్పి స్పష్టంగా ఏర్పడుతుంది.
ఏం గ్రూపులు చెప్పండి?
ఎందుకంటే ధన్పాల్ ఒక గ్రూపు, ఎంపీ గారు ఒక గ్రూపు, లక్ష్మీనారాయణ ఒక గ్రూపు, మీది ఒక గ్రూప్ అని మీ కార్యకర్తలే మాట్లాడుకుంటారు.
మేమందరం కూడా నరేంద్ర మోడీ గ్రూపు మాది, మా అందరిది కూడా. ఇంకోటి ఏంటంటే ధరంపూరి అరవింద్ అనేది మా అందరికి కూడా ముందుండి ఇంజన్ లాంటివాడు, ఇంజన్ లాంటివాడు. ఇంజన్ ఎప్పుడు కూడా మంచిగుంటే బోగీలన్నీ కూడా మంచిగా ఉంటాయి. మేమందరూ కూడా అరవింద్ నాయకత్వాన్ని, భారతీయ జనతా పార్టీలో ఇండివిజువల్ నాయకత్వం ఉండదు, కానీ ఇక్కడ ధరంపూరి అరవింద్ అంటే మెంబర్ ఆఫ్ పార్లమెంటు, పార్టీలో ఈ పార్లమెంటుకు ఆయన మెంబర్ ఆఫ్ పార్లమెంటు, ఆయన నాయకత్వంలో ఇవాళ ధన్పాల్ సూర్యనారాయణ ఇక్కడ మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ, ఆయన నాయకత్వంలో ముందుకెళ్తాం. ఆ రాకేష్ రెడ్డి గారు ఉన్నారు, ఆయన నాయకత్వంలో ముందుకెళ్తాం. అంటే ప్రజలు మా పార్టీ తరఫున ఒక వ్యక్తిని నిలబెట్టి గెలిపించిన తర్వాత వారు ఏ పార్టీ కార్యక్రమం తీసుకుని ఆ కార్యక్రమంతో వెళ్తాం. సరే, ఇంకా సీనియర్ నాయకులు ఉంటారు, అవకాశం దొరికినప్పుడు ఇస్తారు. ఇవాళ ఇదే అంజిరెడ్డి గారు, ఎమ్మెల్సీ నిలబడ్డ అంజిరెడ్డి గారు, కొమరయ్య గారు ఇద్దరు కూడా మొన్న పార్లమెంట్ ఎలక్షన్లో ఒకరు మల్కాజ్గిరి అడిగారు, ఒకరు మెదక్ అడిగారు, వాళ్ళకి ఇవ్వలేకపోయింది. ఇవాళ అవకాశం దొరికింది, వాళ్ళు ఇచ్చింది సీటు. అలాగే మీరు అడిగే పేర్లు, చెప్పే పేర్లు అవకాశం దొరికింది దగ్గర ఇస్తారు.
ఇప్పుడు ఎండ లక్ష్మీనారాయణ గారు ఉన్నారు, బాన్సువాడ ఇచ్చారు. అది ఈ రోజు ఈ క్షణం మనం ఇక్కడ కూర్చున్న సమయం కూడా ఆయన బాన్సువాడ నియోజకవర్గ ఇన్ఛార్జిగా మీటింగ్ చేస్తున్నాడు. అది పార్టీ నిర్ణయము. పార్టీ నిర్ణయంలో పార్టీ ఇంకోటి భారతీయ జనతా పార్టీలో మీతో అందరూ మాట్లాడుకుంటారు. ఎక్కడ కూడా ఎవరు కూడా ఇవాళ ముఖ్యమంత్రులు అవుతారు. రాజస్థాన్ ముఖ్యమంత్రి చూశారు మీరు, లేదు మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి చూశారు. ఎక్కడో వెనక బెంచ్లో కూర్చున్న మామూలు వ్యక్తులు వచ్చి ముఖ్యమంత్రులు, గ్రూపులు ఉంటే ముఖ్యమంత్రి చేయరు భారతీయ జనతా పార్టీ, ఇది స్పష్టం అది. కాబట్టి నేను భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు కూడా తెలుసు. కానీ ఇక్కడ ఒక ఏముంటుందంటే ఎవరికన్నా వ్యక్తి, ఇప్పుడు నేను భారతీయ జనతా పార్టీ 4 సంవత్సరాల కిందట వచ్చాను. నాకు మొన్న 1 ఇయర్ కిందట ఒకసారి జిల్లా అధ్యక్షుడు ఇచ్చారు. సమర్థవంతంగా నిర్వహించిందా లేదా అనేది పత్రికా విలేకరులకు తెలుసు, ప్రజలకు తెలుసు, పార్టీకి తెలుసు. రాష్ట్రంలో రెండోసారి ఆలోచించకుండా రెన్యువల్ చేశారు, సింగిల్ నామినేషన్ తీసుకున్నారు. అదే ఎండ లక్ష్మీనారాయణ గారు ఉన్నారు రాష్ట్ర ఎన్నికల అధికారి, ఆయనే అనౌన్స్ చేశాడు నన్ను. అంటే ఇవాళ స్పష్టంగా కూడా గ్రూపులని కాదు, నేను వారితో మాట్లాడుతాను, వీరితో మాట్లాడుతాను, గ్రూపులని లేదు. కానీ నిర్ణయం తీసుకునేటప్పుడు ఈ జిల్లాలో ఏ నిర్ణయం తీసుకోవాలన్నా ధర్మపురి అరవింద్ గారి నాయకత్వంలో తీసుకుంటాం.